అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. తింటున్న చింతపండు పళ్ళెం చటుక్కున పక్కకు తోసి రాపద్మ అని ఆహ్వానించింది పిన్ని. మళ్ళీ నీళ్లేసుకుంది కాబోలు పిన్ని. అమ్మతో చెప్పాలి అని అనుకున్నాను. వంటింట్లో పీట వాల్చి కూర్చో, గమ్మున బియ్యం కడిగొస్తాను కుంపటి మీద పడేసి. కూర్చోవచ్చు అని అంటూ గిన్నె తీసుకొని దొడ్లోకెళ్ళింది పిన్ని. నా చూపంతా చింతపండు పళ్ళెం మీదనే ఉంది. పిన్ని ఎప్పుడూ నీళ్లు పోసుకోవటమే కానీ అవి పాలయ్యేది లేదు. అయినా కడుపు పంట నాలుగు కాలాల పాటు కళ్ళెదుర పారాడింది లేదు. అందుకే అమ్మ అంటూ ఉంటుంది, పిన్నికి పెద్దవాళ్ళు అన్యాయం చేసి రెండో పెళ్లివాడికిచ్చారన్నావు కదా, మరి దీనికేం చెప్తావు? పిచ్చిదానా, రాతే రాత, ఆ భగవంతుడు రాసిన రాతని ఎవరు తప్పించగలరు? మనం కేవలం నిమిత్త మాత్రులం అని అంటుంది. అమ్మది మరీ చాదస్తం. మానవులదైతేనేమి, భగవంతుడిదైతేనేమి, మొత్తానికి అమాయకురాలైన పిన్నికి అంతా అన్యాయమే జరుగుతుంది. బియ్యం గిన్నెతో లోపలికి వస్తూ ఏంటి ఆలోచిస్తున్నావు అని అంది పిన్ని. అబ్బే ఏమీ లేదన్నాను. బియ్యము గిన్నెని కుంపటి మీద పడేసి అత్తెసరు నీళ్లు పోసి పైన పళ్ళెం బోర్లించింది. పద పూలు కొద్దాం అని వాకిట్లోకి నడుస్తూ అంది. మాట్లాడకుండా వెనకాలే నడిచాను. పిన్ని పువ్వులు కోస్తూ ఉంటే నేను మాల కడుతూ అడిగాను, వాణి దగ్గర నుంచి ఉత్తరం వచ్చి చాన్నాళ్ళైంది కదూ పిన్ని, మరీ బొత్తిగా మానేసింది. ఈ మధ్య కొత్త స్నేహితుడు దొరికాడు కదా, పాత వాళ్ళని మర్చిపోతున్నట్లుగా ఉంది అని నవ్వింది. నేను కూడా నవ్వేశాను. వాణి పిన్నికి సవతి కూతురు. అది నేను ఒకే క్లాస్ చదువుకుంటూ ఉండేవాళ్ళము. కిందటేడాదే పెళ్ళై వాణి అత్తగారింటికి వెళ్ళిపోయింది. అదున్నప్పుడు స్నేహమే పిన్నికి నాకు. మల్లెపూలు ఎవరెవరికిచ్చిందో, ఇంకా ఎవరెవరికి ఇవ్వాలో చెబుతుంది. పిన్ని చెప్పే వాటికి ఊ కొడుతూ ఉన్నాను. పచ్చగా ఉంటుంది పిన్ని, బారెడు జడ, అంతేకాదు నీడలు కనిపించే బొగ్గలు, అందమంతా వాటిలోనే ఉందనిపించే చేపలాంటి కళ్ళు. దేవుడికి బుద్ధి లేదు అని అనిపించింది మాస్టర్ పక్కన ఆవిడ్ని ఊహించుకుంటే. కానీ కలలో కూడా ఆ విషయం అనుకున్నట్లే తోచదు పిన్ని తరహా చూస్తే. కట్టిన మాలలో సగం నా జడలో పెట్టి మిగతాది తన తలలో తురుముకుంది. ఇక వెళతాను పిన్ని అని అన్నాను లేస్తూ. కూర్చుందు, ఒక్కదాన్నే ఉండాలి కదా, మాస్టర్ గారు వచ్చాక వెళుదువుగానిలే మళ్ళీ కూర్చోబెడుతూ అంది పిన్ని. పొద్దుపోతే మా వీధి దాకా దిగపడతాలే, భయానికి కాదు పిన్ని, అమ్మ ఏమైనా అంటుందేమో అని అంది. రేపు నేను వచ్చి చెప్తాలే, మీ అమ్మాయిని కొట్టకండి, నేనే ఉంచేశాను అని దీర్ఘం తీస్తూ నవ్వింది పిన్ని. మరీ చిన్నపిల్లని కాదులే పిన్ని, పకపకా నవ్వాను. నేను మాటల్లో పడి పొద్దు ఎంత పోయింది తెలియనేలేదు మాకు.
కిర్రుమంటూ గేటు తోస్తున్న మాస్టర్ని చూసేసరికి అదిగో మాస్టర్ వస్తున్నారు, నేను పోతున్నా పిన్ని అని లేచి నిలబడ్డాను. లోపలికి వస్తూ అన్నారు మాస్టారు. ఎవరు? పద్మనా? మీ స్నేహితురాలు ఉత్తరం రాసిందోయ్. ఏం రాసిందండి? పిన్నితో బొట్టు పెట్టించుకుంటూ అడిగాను. కులాసాగానే ఉన్నారట, మిమ్మల్ని అందరినీ చూడాలని ఉందట, సంక్రాంతికి వచ్చి తీసుకొని వెళ్ళమని రాసింది. నా సంగతి ఏమీ రాయలేదా? రాయదులేండి, దానికి నేను జ్ఞాపకం ఉంటే కదా నవ్వుతూనే అన్నాను. లోపల ఏదో బాధగానే ఉంది. నీకది జ్ఞాపకం ఉందా? నీ అంతట నువ్వు ఒక్క ఉత్తరం రాశావా దానికి? చెప్పు. అది వెళ్ళాక నువ్వు మీ పిన్ని ఈ ప్రపంచంలోనే పడిపోయారు అని కూతుర్ని వెనకేసుకొస్తూ అన్నాడు మాస్టారు. మీరు భలేవారండి, బయటికి వచ్చేస్తూ అన్నాను. రేపు మీ చెల్లెల్ని పంపు పద్మ, పొట్లకాయలిస్తాను అంటున్న పిన్నికి సరేనని సమాధానం చెప్తూ అడుగులు తొందర తొందరగా వేశాను. మాస్టర్ అన్నమాట నిజమే కదా. వాణి అత్తగారింటికెళ్ళాక పిన్నికి నాకు మధ్య వట్టి పరిచయంలాగే ఉండేది. నేను కూడా వాణితో పాటు పిన్ని అని పిలిచేదాన్ని. అంతే. వాణి అత్తారింటికెళ్ళాక ఏమీ తోచనప్పుడు అదే స్థితిలో ఉన్న పిన్ని పూర్తిగా ఆకర్షించింది. సాయంత్రం కాసేపు కబుర్లు పిన్నితో చెప్పుకునేది. ఎవరిళ్ళకి పంపించని అమ్మ కూడా నన్ను వాళ్ళింటికి వెళ్లేందుకు అభ్యంతరం పెట్టేది కాదు. కానీ ఒక్కో రోజు పంపేది కాదు. నేను వెళ్ళని రోజు రెక్కలు కట్టుకుని వారిపోయేది పిన్ని. వాణి దగ్గర కంటే పిన్ని దగ్గరే చనువు ఎక్కువ నాకు. వాణితత్వం కాస్త హడావుడి, అది నా స్వభావానికి విరుద్ధం. పిన్ని నెమ్మది మనిషి, అందుకే ఆవిడంటే చనువుతో పాటు గౌరవం కూడా ఉండేది. నీకింత ఆలస్యమైందేమిటి? నేను వెళుతుంటేనే అడిగింది అమ్మ. వాణి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిద్దేమో అని మాస్టార్ వచ్చేదాకా ఉన్నాను. అబద్ధానికి నిజం జోడిస్తూ అన్నాను. వచ్చిందా? పీట వాలుస్తూ అంది అమ్మ. ఆ వచ్చింది, కులాసానే నట. కంచం పెట్టుకుని పీట మీద కూర్చున్నాను. అంతేనా? నీళ్ళేమైనానా? నా ముఖంలోకి చూస్తూ నవ్వుతూ అంది అమ్మ నెయ్యి విదుపుతూ. దానికేమీ లేదు కానీ పిన్నే జ్ఞాపకం వచ్చిన సంగతి చెప్పేశాను చిరునవ్వుతో. సర్లే, మళ్ళీ అప్పుడేనా? గప్పున మూతి ముడిచింది అమ్మ. అలాంటప్పుడే అమ్మని చూస్తే నాకు మండుతుంది. ఏడాది బిడ్డని పోగొట్టుకుని ఏడాది దాటిన పిన్నికి అప్పుడేనా అని అంటుంది. కానీ నిన్నగాక మొన్న కాపురానికి వెళ్ళిన వాణి నీళ్లేసుకోలేదు అని తొందరపడుతుంది. అయినా అమ్మకి వాణి అంటే పక్షపాతం. అవును మరి, తల్లిపోయిన కొత్తలోనూ తండ్రి పెళ్లి చేసుకున్న కొత్తలోనూ ఎప్పుడూ మా ఇంటి దగ్గరే ఉండేది వాణి. ఆ ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయమేస్తుందండి దొడ్డమ్మగారు అనేది వాణి. ఆ మాటలకు కన్నీటి చలువలే అయ్యేయి అమ్మ కళ్ళు.
వాణి తల్లి అమ్మ మంచి స్నేహితురాలు. ఆవిడని తలుచుకొని అమ్మ అప్పుడప్పుడు బాధపడుతూ ఉండేది. పొద్దున్నే ఎలాగో ఒకలా వంట చేసి తండ్రిని స్కూల్కి పంపించి తానింత తిని మా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేది వాణి. ఇద్దరూ కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. సాయంత్రం దాకా అదొక ప్రపంచమే. సాయంత్రం వస్తూనే నన్ను తోడు తీసుకొని ఇంటికి వెళ్ళి వంట చేసేది. ఒక్కొక్క రోజు అమ్మ చేత వండి చేసి గిన్నెలు పట్టుకొని వెళ్ళి ఇంటి దగ్గరే పెట్టేవాళ్ళం. సెలవులు వస్తే మా ఇంటి దగ్గరే ఉండిపోయేది. ఆ రోజు మాస్టార్నే వండుకు తినమనేది. తల్లి కోసం ఎక్కడ బెంగ పెట్టుకుంటుందో అని ఏమీ అనేవాడు కాదాయన. ఇద్దరం పెద్దవాళ్లము అయ్యాక ఈ మధ్యలో చాలా మార్పులు జరిగాయి. మేమిద్దరం పెద్దవాళ్లమై చదువులు కట్టిపెట్టి ఇంటి దగ్గర ఉంటున్నా మిగతా పిల్లలు పెద్దవాళ్లై ఎవరి సంగతులు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ చిన్న పిల్ల, దీని పెళ్ళి పేరంటం ఎవరు చూస్తారు అని అంటూ చిన్న వయసులో ఉన్న పిన్నిని చేసుకుని ఇంటికి తీసుకొచ్చారు మాస్టారు. అందరికంటే ఎక్కువగా సంతోషించింది అమ్మే. ఈవిడ అమాయకుర్రాలాగే ఉందే, వాణిని బాగా చూసుకుంటుందిలే అని సంతృప్తి పడింది అమ్మ. నాకు మాత్రం మనస్సు ఎందుకో చివుక్కుమంది. వాణిని చూసేందుకేనా పిన్నికి పెళ్ళి? ఆమెకు ఏమీ అక్కర్లేదా? పిన్నిని చూస్తే నాన్న రాసే కథల్లోనే దేవకన్యలా అనిపించింది కొత్తలో. ఆవిడని మళ్ళీ మళ్ళీ చూడాలని తహతహలాడేదాన్ని. మాట్లాడాలంటే బెరుకు. కొత్త మోజులో పడి మమ్మల్ని అందరినీ మర్చిపోయింది వాణి. అమ్మ నన్ను ఊరికే సతాయించేది. వాణినొకసారి కేకేసుకురావే, మరీ నల్లపోసైంది అని అంటూ పిలవటానికి వెళితే వాణి, ఉండవే, పిన్నికి ఎక్కడ ఏమున్నాయో తెలియదు, నేను లేకపోతే వంటవ్వదు అని అనేది మహా ఆరిందలా. కాసేపు కూర్చోమనైనా అనేది కాదు. పిన్ని మాత్రం కూర్చోమనేది. కానీ నాతో కబుర్లు చెబుతూ కూర్చునేందుకు పిన్నికి ఎలా? ఇంట్లో పని పాట ఆగిపోదా? వాణి సరే సరి, ఆవిడ వెనకాలే పని లేకపోయినా సరే తెగ తిరిగేస్తూ పిన్ని పిన్ని అని అంటూ ఏవేవో సలహాలు సంప్రదింపులతో పనులు అప్పగిస్తున్న ఆఫీస్ ధోరణిలో సతమతమవుతున్నట్లుగా ఉండేది. తీరుబడే లేక పాపం. అందుకనే ఎక్కువసేపు కూర్చో బుద్ధయ్యేది కాదు. ఇంటికొచ్చిన మనసు మాత్రం అయస్కాంతంలా అటే పిన్ని మసలుతున్న ఆ ఇంటి వెలుపలే తారాడుతున్నట్లుగా ఉండేది. వాణికైతే మోజు ఎన్నాళ్ళో నిలవలేదు. ఆ తర్వాత అది వాళ్ళింట్లో కంటే ఎక్కువగా మా ఇంట్లోనే తిష్టవేసేది. ఇదివరకటిలా వంట పని కూడా లేదు కదా. తండ్రొచ్చేసరికి తను ఇంటి దగ్గర లేకపోతే కేకలేస్తాడు అని తెలిసినా కూడా పిన్ని సర్దేస్తుంది అని తెలుసు వాణికి. అందుకే ఆ టైంకి కూడా ఇంటి దగ్గర ఉండేది కాదు, పెత్తనాలు సాగిస్తూనే ఉండేది. పిన్ని ఎంత మంచిదంటే ఆవిడ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని ఆవిడ మీదే అథారిటీ చెలాయించేది వాణి. రకరకాలుగా నాన్నతో చెప్పేస్తా అని అన్నట్లుగా బెదిరించేది. ఆవిడసలు ఏ తప్పు చేయకపోయినా హడలిపోయేది. ఆమెను చూసి విరగబడి నవ్వేది వాణి. ఎందుకు పిన్నినంత భయపెడతావు, అసలు చెప్పేందుకు ఏముంది అని అంటూ వీపు నిమిరేది. భలే దానివే అని అంటూ తేలికగా నిట్టూర్చేది. పిన్నిని చూస్తే ఆ క్షణంలో ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చేది. వాణి చిలిపితనానికి మండుకొచ్చేది. ఆవిడ ఇవన్నీ మనసులో పెట్టుకునేదే కాదట. ఆ తర్వాత వాణినే చెప్పేది. అలా ఏళ్లు గడిచాయి. వాణికి నాకు పెళ్ళిళ్ళయ్యాయి. వాణి అత్తవారింటికి వెళ్ళింది. నేను మాత్రం శ్రీవారి చదువు పూర్తి కాని కారణాన ఇక్కడే ఉండిపోయాను. ఈ లోపల పిన్నికి ముగ్గురు పిల్లలు పుట్టిపోవటం, రెండుసార్లు అబార్షన్లు కావటం జరిగింది. ఎప్పటికప్పుడు ఈసారైనా అని అనుకుంటూ మనసు దిటవ చేసుకుంటూ ఉండేది పిన్ని. ఈసారి వాణి వస్తే పిన్ని ప్రసవించేదాకా ఉండిపోమ్మని చెప్పాలి, పంపేయొద్దు పిన్నితో చెప్పాలి. ఎప్పుడూ గలగలలాడుతూ ఉండే వాణి సంసారంలో పడ్డాక ఎలా ఉందో ఏమో. ఆ తర్వాత నాలుగు రోజుల దాకా పిన్ని వాళ్ళింటికి వెళ్ళటమే కుదరలేదు. అందుచేత మామూలుగా పిన్నిగారింటికి బయలుదేరాను. గేటు తీస్తూ ఉంటే మాస్టారు మాటలు వినపడ్డాయి. శనివారం కదా, ఇంట్లోనే ఉన్నారు కాబోలు అని అనుకుంటూ గుమ్మంలో అడుగుపెట్టాను. మాస్టారు పిన్నిని ఏదో కేకలేస్తున్నట్లుగా అనిపించి ఆగిపోయాను. ఇన్నిసార్లు నిన్ను బతిమలాడకుండా నేనే చేయించుకుందును కదా, ఆ బ్లడ్ ప్రెషర్ లేకపోతే ఈ వయసులో ఇంకా పిల్లలంటే సిగ్గేస్తుంది కూడా. మాస్టర్ గొంతు కరుకుగా వినిపించింది. సన్నగా ఏడుస్తుంది పిన్ని. వెళ్లేందుకు సమయం కాదు అని వెనుతిరిగాను. ఆ తర్వాత పిన్నొచ్చి నిమ్మకాయలు కోసుకుని వెళుతూ వెళుతూ నేను ఇన్నాళ్ళు రానందుకు నిష్ఠూరపడి రేపు తప్పకుండా వస్తాను అని చెప్పించుకొని మరీ వెళ్ళింది. నిన్నటి విషాద ఛాయలు తాలూకు నీడలైనా లేవు పిన్నిలో. మర్నాడు వెళ్ళాను. నవ్వుతూ ఆహ్వానించింది పిన్ని. తను పప్పు రుబ్బుకుంటూ ఉంటే నేను గడ్డిపోచ కొరుకుతూ కూర్చొనే ఉన్నాను. పిన్ని ఎడతెరిపి లేకుండా ఏవేవో చెప్తూనే ఉంటుంది.
ఈసారి పుట్టబోయే పాపకి ఏ దేవుళ్ల పేర్లు కలిపి పెడతానని మొక్కుకుందో చెప్పింది. బాగుంది, కొల్లేటి చాంతాడంతా అని నేనంటే కిలకిలా నవ్వింది. మాట్లాడుతున్నాను అన్న మాటే కాని నా మనసంతా నిన్నటి సంఘటన మీదనే ఉంది. అడగనా వద్దా? కాసేపు తటపటాయించి తెగించి మెల్లగా అడిగాను. మొన్నెందుకు పిన్ని మాస్టర్ కేకలేస్తున్నారు? ఒక్క క్షణం తెల్లబోయింది. నీకెలా తెలుసు? అనుమానంగా అడిగింది. చెప్పాను తల వంచుకొని రుబ్బిన పిండిని గిన్నెలోకి తీస్తూ. లోపలికి పదా అని అంది. అలా అంటున్న పిన్ని కళ్ళల్లో కన్నీరు పసిగట్టాను. ఎందుకు అడిగానా అని అనిపించింది నాకు. మంచం మీద కూర్చున్న నా ఒళ్ళు తలపెట్టి బావురుమంది. అలా పిన్ని ఏడవగా చూడటం నాకిది మొదటిసారి. వాణి అత్తవారింటికి వెళ్ళినప్పుడు అప్పుడు నేను పిన్నికి భాగస్వామిగా అయ్యాను. కానీ ఎప్పుడూ అలా చేయలేదు. ఏడుస్తున్న పిన్ని తల నిమురుతూ ఉండిపోయాను. ఆ క్షణంలో నేను పిన్ని కంటే ఎన్నో రెట్లు పెద్దదాన్ని అయినట్లుగా అనిపించింది. ఆ తర్వాత సంభాళించుకుని ఒకసారి చెప్పింది. ఇక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోమంటున్నారట మాస్టారు. ఉన్న పిల్లల్ని పెంచుకోరాదా అని అంటారు. నువ్వే చెప్పు పద్మ, ఎంత ఆప్యాయతగా చూసినా రక్తం పంచుకు పుట్టిన బిడ్డలవుతారా? అంతెందుకు, నన్నెంతవరకు అమ్మ అని పిలవగలిగారా వీళ్ళు? నా బిడ్డలంటూ నాకు కావాలని నేనన్నందుకు వట్టి స్వార్థపరురాల్ని అని అంటున్నారు. ఈ ఒక్క కనీసపు కోరిక కోరేపాటి స్వార్థమైన ఉండకూడదా నాలో? చెప్పు పద్మ అని ఎక్కెక్కి ఏడ్చింది పిన్ని. ఏమని ఓదార్చగలను? మౌనంగానే నా సానుభూతిని అందజేయగలిగాను. పిన్ని నా నుంచి పొందకోరింది కూడా అదే. వాణిని సంక్రాంతికి తీసుకొచ్చారు మాస్టారు. ఏమీ మారలేదు. కాకపోతే అది వరకెప్పుడు సినిమా సంగతులు అవి మాట్లాడేది. ఇప్పుడంతా మొగుడు గురించే. నాకు తెలుసు లోలోపల అమ్మ నవ్వుకుంటుందని. మాటల సందడిలో అడిగింది అమ్మ, ఇక ఉంటావా అని. ఎప్పటిదాకో మాకు తెలుసు, దానికి తెలుసు. ఆ తప్పుతుందా? వాణి గొంతులో వ్యంగ్యం మోగింది. అమ్మ నేను ఏమీ మాట్లాడలేకపోయాము. అయినా కాస్త తెలుసుకోవాలి కదా. ఈ వయసులో ఇంకా పిల్లలేమిటి? నాన్నకైనా ఉండాలి కదా. చెల్లెలు తమ్ముడు అని చెప్పుకోవటానికి నాకే సిగ్గేస్తుంది నిరసనగా అంది వాణి. మీ నాన్నకైతే వయసైపోయింది, పిల్లలు ఉన్నారు అని అనుకో. మరి పిన్ని సంగతి? ఊరుకోలేక అడిగేశాను. చురచురా చూసింది వాణి నా వంక.
ఏం మేమందరం ఏమైపోయామని? ఆవిడకు బిడ్డలెందుకు? పుట్టినా దక్కలేదు కదా. దానితో వాదించటం నాకిష్టం లేదు. అలా చేయగలిగితే దేవతలైపోతారు అని అంది అమ్మ వేదాంత ధోరణిలో. నాలుగు రోజులు పోయాక పొద్దున్నే ఓ రోజు వచ్చేసింది వాణి మా ఇంటికి, ముఖం ముటముటలాడించుకుంటూ. ఏం జరిగిందబ్బా అని అనుకుంటున్నా. సరాసరి అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, సాయంత్రం బండికి వెళ్ళిపోతున్న దొడ్డమ్మ గారు అని అంటూ. అదేం ఆశ్చర్యపోయింది అమ్మ. ఆవిడ కనటమే ఇష్టం లేని వాళ్ళం, పురుళ్ళు ఏం పోస్తాము నిష్ఠూరంగా అంది వాణి. ఏదో జరిగిందన్నమాట. మనసులో దాచుకోలేని సందేహాన్ని బయటికి కక్కింది అమ్మ. అసలు మొదలుపెట్టింది నాన్నగారు. ఆపరేషన్ చేయించుకుంటుంది, కన్న తర్వాత కూడా రెండు నెలలు ఉండమన్నారు నాన్న. సరే అన్నాను. వంటింట్లో పిన్ని వింటూనే ఉంది. నేనేమీ ఆపరేషన్ చేయించుకోను, నేను ఒప్పుకున్నట్లే చెప్తారేమిటి అని అంది పిన్ని. దాని మీద నాన్నగారు, ఎందుకు చేయించుకోవు? ఇప్పటికే నలుగురు నన్ను చూసి ముందు కాకపోయినా వెనక నవ్వుకుంటున్నారు కదా, ముసలాడికి దసరా పండగని నన్నిలా గౌరవంగా బతకనివ్వవా ఏమిటి అని అడిగారు కాస్త గట్టిగానే. నేను ఊరుకోలేక, అవును పిన్ని, ప్రతిసారి తొమ్మిది నెలలు మోసి కష్టపడి కనటమే కాని మీ వళ్ళు గుల్ల కావటమే మిగులుతుంది. మనసును సరిపెట్టుకోవాలి కానీ మేమంతా మీ పిల్లలం కాకపోయామా అని అన్నాను. దానిమీద విరుచుకు పడిపోయిందనుకో, మీరు ఓ పిల్లలేనా అని అంది. నా పిల్లలైతే నాకిలాంటి సలహా ఇచ్చేవారా అని అంది. తనలో ఉన్న కోరికలన్నీ నాశనం చేసేసుకుని ఈ ఇంట్లో చాకిరీ చేస్తూ కూర్చోవటం నా వల్ల కాదని, అలాంటి కోరికలున్న మేమే ఉత్త స్వార్థపరులం అని అంది. అదన్నది అదనలేదు అని లేకుండా అన్నీ దులిపేసిందని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని, అంత స్వార్థపరులం పురుళ్ళేం పోస్తాం, ఆవిడంటే ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళ చేతే పోయించుకుంటుందిలే, నేనెందుకు అని అంది వాణి ముగిస్తూ. పిన్నికి ఏ ఊళ్ళు లేవని దానికి తెలుసు, అందుకే అలా దెప్పుతుంది అని మాకు తెలుసు. వాణి ఆవేళే వెళ్ళిపోయింది. పాపం పిన్ని గతేమిటో అని అనిపించింది. ఆ భగవంతుడు ఉన్నాడు కదా, దేనికైనా సరే ఆవిడకంత తొందర పనికిరాదులే అంది అమ్మ. ఆమెలో ఎన్ని అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయో అమ్మకు ఎందుకు తెలియదు అని అనిపించింది. ఆ వేళ నిమ్మకాయ పులిహోర అమ్మ చేసింది. పుల్లగా ఉంది. పిన్నికి కాస్త ఇచ్చిరావే అని అంది అమ్మ. నేను వెళ్ళేసరికి మాస్టార్ గారు ఎక్కడికో ప్రయాణమవుతున్నారు. నన్ను చూసి రారా మంచి శకునం అని అన్నారు మాస్టారు. అడగకూడదన్న మాటే మర్చిపోయాను. ఎక్కడికండోయ్ అని అన్నాను నవ్వుతూ. ఏముంది, వచ్చిన వాళ్ళని తిట్టి వెళ్ళగొట్టింది కదా, ఇక రాని వాళ్ళని బతిమలాడి తీసుకురావటానికి అని వ్యంగ్యంగా చూపు పిన్ని వైపు విసిరి వెళ్ళిపోయారు మాస్టారు. పిన్ని కళ్ళల్లో నీళ్లు తిరగటం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. జరిగిన దానికి విచారిస్తుంది అని అనటానికి ఆ కన్నీళ్లే సాక్ష్యం. బియ్యం ఏరుకుంటూ మెల్లగా చెప్పింది. కొడుకునడిగి కోడల్ని తీసుకురావటానికి వెళ్ళారట మాస్టారు. కాసేపాగి మళ్ళీ చెప్పింది. ఆ వేళ అన్ని మాటలు అనాలి అని అనుకోలేదట తను. తనకేదో ఆవేశం ముంచుకొచ్చి అలా అనుకోకుండా వాగేశాను అని అంది. లేకపోతే చిన్నప్పటి నుంచి తను పెంచిన వాణి మీద తనకు కోపమేమిటి అని అంది. వాణిని అనవసరంగా బాధ పెట్టినందుకు జలజల కన్నీరు కార్చేసింది పిన్ని. వెర్రి పిన్ని. తనలో ఆ కోరిక అంత బలంగా ఉన్నందుకు తనను తానే తిట్టుకుంది. ఈసారైనా భగవంతుడు చల్లగా చూసి ఈ పాపనైనా తనకు దక్కిస్తే వచ్చేసారి తప్పకుండా ఆపరేషన్ చేయించుకుంటాను అని చెప్పింది పిన్ని. పిన్ని మీద నాకు జాలేసింది. నీ కోరికలో తప్పేమీ లేదు పిన్ని, అదే భగవంతుడిచ్చే వరం. నువ్వందుకు చెయ్యి చాపావు అంతే, ఎవరేమనుకుంటే నీకేంటి అని అంటూ ఓదార్చాను. ఎంత గొప్పగా చెప్పావు అని పొంగిపోయింది పిన్ని. మర్నాడు పిన్ని ఓ మూడేళ్ల అబ్బాయిని వెంట పెట్టుకుని వచ్చింది. ఈ పిల్లాడు ఎవరు అని అంది అమ్మ చాప వేస్తూ. మనవడు అని నవ్వుతూ అంది. పిల్లలు లేని పిన్నికి మనవడు. నాకు నవ్వాగలేదు. అంతకన్నా వీడు నా మనవడు అని కల్మషం లేకుండా ఆత్మీయత వెళ్ళబోసుకుంటున్న పిన్నిలో దేవత నా కళ్ళల్లో తొంగి చూసింది ఒక్క క్షణం పాటు. కోడల్ని తీసుకొచ్చారన్నమాట అని అంది అమ్మ. పిన్ని నవ్వేసింది. ఉహుం అని అంది ఉదాసీనంగా. ఆవిడ నీళ్ళోసుకుందట, వేవుళ్ళని రానందట. ఇక మీరే దిక్కు అని అంది పిన్ని జాలిగా. మీ మాస్టారు ముందు ఆలోచనకి నిదర్శనం. క్రితంసారి లక్ష్మి పోయినప్పుడు బెంగ పెట్టుకుని ప్రాణం మీదకి తెచ్చుకున్నారట. అందుకని అలా కాకుండా ముందే వీడిని తీసుకొచ్చారు అని నవ్వలేక నవ్వుతూ. బాగానే ఉంది దీవెన కష్టంగా అంది అమ్మ. కాసేపు కూర్చుని పిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మాస్టార్ ప్రవర్తనకి చాలాసేపు బాధపడ్డాము అమ్మ నేను. ఆ తర్వాత పిన్నితో నా సాంగత్యం మరీ ఎక్కువైందని మనసు విప్పి చెప్పేది. ముఖ్యంగా పుట్టబోయే పాపపైన ఆశలన్నీ నింపుకున్నట్లుగా మాట్లాడేది. పాపం ఈసారి పాపకు నా పాలివ్వను పద్మ, ఏ గేదెపాలో పట్టేస్తాను, కాస్త బలహీనంగా ఉంటే ఉందిలే అని అనేది.
పాపని నా చేతులతో పెంచాలని లేదు. నా చేతులు అంత మంచివి కావేమో. ఎవరికైనా పది రూపాయలిస్తే ఇంట్లో ఉండి చూడరంటావా అని అంటూ ఉండేది. రకరకాల గౌను గుడ్డలు, చొక్కా గుడ్డలు కొనిపెట్టి దాచేది. స్వెటర్ మేజోళ్లు అల్లుతూ కూర్చునేది. ఆవిడ ఆరాటం చూస్తే నాకెందుకో భయం వేసేది. కొన్ని రోజులు మామూలుగా గడిచాయి. ఒకరోజు రాత్రి మాస్టారొచ్చి హడావుడిగా అమ్మతో పిన్నికి నొప్పులొస్తున్నాయని, ఎదురుచూస్తున్న ముహూర్తం దగ్గర పడుతుంది అని చెప్పారు. నాకు మిగతా రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లారగట్ట మాస్టారొచ్చి చెప్పారు, ఆసుపత్రిలో చేర్పించారని, కడుపులోనే బిడ్డ చనిపోయిందని, ఆపరేషన్ చేసి తీశారని బాధగా చెప్పారు. మన చేతిలో ఏమీ లేదు, ఆ భగవంతుడే దాని కోరిక తీర్చటం లేదు అంటున్న మాస్టార్ గొంతు వణికింది. మాస్టార్ని చూసి జాలేసినా పిన్నిని తలచుకుంటే గుండె ఎలా తట్టుకుంటుందో అని అనిపించింది. కాస్త కాఫీ చేసి ఆసుపత్రికి తీసుకుని వెళ్ళమని చెప్పి వెళ్ళిపోయారు మాస్టారు. కాఫీ కాస్తున్నాను అన్న మాటే కానీ మనసంతా పిన్ని తలపులతో భారమైపోయింది. ఆవిడ పాపాయి మీద పెట్టుకున్న ఆశలన్నీ ఆవిరైపోయాయి కదా. ఆ మాటలు తలుచుకున్న కొద్దీ దుఃఖం పొంగుకొచ్చింది. ఇంకా ఆసుపత్రికి బయలుదేరలేదు కూడా. వచ్చి దొడ్డమ్మగారు ఏదో ఆపద వచ్చినట్లు అమ్మని చూస్తూ ఉంటే మాస్టర్ చెప్పిన సంగతికి ఇంత బాధపడ్డందుకు నమ్మకం నాకు కూడా కలగలేదు. కీడును శంకిస్తున్న మనసుతో ఏమైందమ్మా అని అడిగాను. అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది, పిన్ని చచ్చిపోయింది అని బావురుమంది అమ్మ. స్తంభించిపోయాను. నేనేదో ఆపదనుకున్నాను కానీ ఇంత దారుణం జరుగుతుంది అని అనుకోలేదు. కన్నీళ్లు కాలవలా కట్టాయి. కాసేపు ఇద్దరూ మాట్లాడుకోలేకపోయాము. అమ్మ ఎక్కిళ్ల మధ్య చెప్పింది, ఆపరేషన్ చేసి బిడ్డను తీసేటప్పుడే తప్పనిసరి బిడ్డలు పుట్టకుండా ఆపరేషన్ చేయించాల్సి వచ్చిందట. లేకపోతే పెద్ద ప్రాణానికే ముప్పట. స్పృహ వచ్చిన పిన్నికి ఆ విషయం తెలిసిందట. పిన్ని మాస్టార్ని చూస్తూనే ఆవేశంతోనూ ఆవేదనతోనూ మెలికలు తిరిగిపోయిందట. ఆ క్షణంలో ఆమెను ఎవరూ పట్టుకోలేకపోయారట. ఎంతసేపు మాస్టార్ని చూసి మీరే ఇలా చేయించారు, నాకు తెలుసు అని అంటూ ఊగిపోయిందట తను. కానీ డాక్టర్లు అసలు సంగతి ఎంత చెప్పినా సరే వినిపించుకోలేదట. కాసేపట్లోనే పిన్ని ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయిందట అని ఏడ్చేసింది అమ్మ. ఆ సంగతి తెలియకపోయినా సరే మాస్టర్ మీద అనుమానం అంత బలీయంగా కలగకపోయినా పిన్ని బతికేది అని అంటుంది అమ్మ. కానీ ఎలా నమ్ముతుంది పిన్ని?
ఆది నుంచి ఆమె మాతృత్వాన్ని అర్థం చేసుకుని ఇంట్లో తన కడుపు పంట కోసం తాను పడే తపనకి విలువ కట్టలేని ప్రపంచంలో తమ స్వార్థాలతో తన మనసు కలుషితం చేసి వదిలిపెట్టిన మనుషుల మధ్య తనకి అన్యాయం జరగలేదన్న నమ్మకం ఏమిటి? అందుకే ఈ మనుషులందరినీ వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోయింది. మాస్టర్ని చూస్తుంటే జాలేస్తున్నా ఒక్కొక్కప్పుడు చేతులారా పిన్నిని చంపిన హంతకుడు అని అనిపిస్తుంది నాకు. కథ పేరు పిన్ని, రచన వలివేటి నాగచంద్రావతి గారు. ఈ కథ ఎంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతవరకు బాయ్ అండి.